ఈ ఏప్రిల్ ఫోర్టీన్త్న తమిళనాడు, కేరళలో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునే విషు పండుగ. మన తెలుగువారు కొత్త సంవత్సరాది ఉగాదిని ఎంత ఇంపార్టెంట్గా ట్రెడిషనల్గా సెలబ్రేట్ చేసుకుంటారో తమిళ, కేరళ వాళ్ళు కూడా విషు పండుగని అంతే బాగా జరుపుకుంటారు. అయితే మన బుల్లితెర, వెండితెర సెలబ్రిటీస్లో చాలామంది పరభాషా నటులే కాబట్టి వారందరూ విషు పండుగని సెలబ్రేట్ చేసుకుంటున్న ఫొటోస్తో అందరికీ శుభాకాంక్షలను అందించారు. ఈ వీడియోలో చూసేయండి. విషు పండుగ ముందు రోజు క్రాకర్స్ పేల్చటం, కొత్త బట్టలు ధరించి ఫ్యామిలీతో భోజనం చేయటం, పెద్దవాళ్ళు పిల్లలకి డబ్బులు ఇవ్వడం ఇలా ఆచారంగా వస్తుంది. విషు పండుగలో ఎన్నో సాంప్రదాయాలు ఉన్నాయి. వీడియో ఎండ్ వరకు చూసి నచ్చితే లైక్ చేసి ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలోనే తల్లి కాబోతున్న అమలాపాల్ అత్తవారింట్లో తన మొదటి విషు పండుగని సెలబ్రేట్ చేసుకుంది. విజయ్ కుమార్ గారి కొడుకు అరుణ్ విజయ్ కుమార్ ఫ్యామిలీతో ఇలా విషు పండుగని జరుపుకున్నారు. లిజీ లక్ష్మి గారి విషు పండుగ ఫోటోని షేర్ చేస్తూ శుభాకాంక్షలను అందించారు. ఖుష్బు తన భర్త సుందర్తో కలిసి విషు పండుగని సెలబ్రేట్ చేసుకున్నారు. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.